అందరికీ ముందుగా హ్యాపీ టీచర్స్ డే. మనకు ముందుగా నడక నేర్పించి మనం ఒక దారిలో వెళ్ళడానికి కారణమైన మొదటి గురువు తల్లిదండ్రులు. తర్వాత మనం స్కూల్కి వెళ్ళి మనం అక్షరం దిద్దేటప్పటి నుంచి మన వేలు పట్టుకొని మనం ఒక స్థాయికి వచ్చే వరకు మనతో ఉండేది ఉపాధ్యాయులు. వాళ్ళకందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మనము ఎంత ఎదిగినా, ఎంత పైకి వచ్చినా ఎప్పటికీ మర్చిపోనిది ఏంటంటే మన గురువులను. గురుబ్రహ్మ గురువిష్ణువుగురుదేవోమహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును ఎక్కడ కనిపించినా గౌరవిద్దాం. ఎందుకంటే వాళ్ళు మనకు ఈరోజు ఇచ్చిన లైఫ్ అంతా ఇంత కాదు. వాళ్ళకంటూ yearly one day one day ఉపాధ్యాయుల దినోత్సవం అని చెప్తారు. వాళ్ళకు ఇయర్లీ వన్ డే కాదు, రోజంతా ఉపాధ్యాయుల దినోత్సవం పెట్టినా మనం ఎంత చేసినా తక్కువే. అంతే కదా ఫ్రెండ్స్. Okay, bye.